నమస్తే మాస్టర్స్. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ మరి ఒక్కసారి nandhas wisdom Gita జ్ఞానం మాస్టర్. అలాగే మనకి ఇంత చక్కటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్నట్టు ఇంకా ప్రతిరోజు మనకి అందిస్తున్నటువంటి ప్రశాంతం ఈ రోజు.
ఓకే. హాయ్ మాస్టర్స్, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనము ప్రతిరోజు శ్రీమద్భగవద్గీతలోని రోజు ఒక శ్లోకాన్ని చెప్పుకోవడం జరుగుతుంది మాస్టర్స్. 700 శ్లోకాలను మనము ఫ్రీగా ఈ జూమ్ సెషన్ ద్వారా మనము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వచ్చేసి మనకు అర్జున విషాద యోగము మొదటి అధ్యాయంలోని 13వ శ్లోకం మనం ఈరోజు చెప్పుకుంటున్నాము. ఆల్రెడీ మనకు 12 శ్లోకాలు అయిపోయినాయి. ఓకే, శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము 1వ అధ్యాయంలోని 13వ శ్లోకము సంజయ్ ఉవాచ. ఓకే, ఓకే. తత శంకాచ తత శంకాచ భేర్యచ్చ తత శంకాచ భేర్యచ్చ పనవానక గోముఖః పనవానక గోముఖః తత శంకాచ భేర్యచ్చ పనవానక గోముఖః సహ సైవాభ్యహన్యంత సహ సైవాభ్యహన్యంత స శబ్దస్తు ములోక భవత్ స శబ్దస్తు ములోక భవత్. సహసైవాభ్యహన్యంత స శబ్దస్తు ములోక భవత్.
తత శంకాచ భేర్యచ పనవానక గోముఖః సహసైవాభ్యహన్యంత సా శబ్దస్తు ములోక భవత్. ఓకే. తత తత శంకాచ తత శంకాచ భేర్యచ్చ పనవానక గోముఖ పనవానక గోముఖ. సెకండ్ లైన్ వచ్చేసి సహ సైవాభ్య హన్యంత సహ సైవాభ్య హన్యంత స శబ్దస్తు ములోక శబ్దస్తు ము శబ్దస్తు ములోక భవత్ శబ్దస్తు ములోక భవత్. ఓకే, ఇప్పుడు ఒక్కొక్కటి పదాన్ని మనము వివరించుకుందాము. ఓకే, తత అంటే తరువాత, శంకాచ అంటే శంఖములను, భేర్యచ్చ అంటే బేరులను, పనవానక గోముఖ అంటే తప్పెటలు, పలకలు, ఊదుకొమ్ములు. ఓకే, నెక్స్ట్ సహసైవాభ్య హన్యంత అంటే ఒక్కసారిగా మ్రోగినవి. స అంటే ఆ, శబ్దస్తు ములోక భవత్ అంటే ఆ ధ్వని అంతా సంకీర్ణమై గోలవలె అయ్యను. ఓకే, తాత్పర్యము సంజయుడు చెప్తున్నాడు. అది విన్న కౌరవ వీరులందరూ శంఖములను పూరించారు. భేరులు, పనవానక గోముఖాదులను మ్రోగించారు. ఆ ధ్వని అంతా నలుమూలల దిక్కులంతా వ్యాపించి నిండిపోయినది. ఓకే, అంటే ఇప్పుడు ఏంటంటే మనం నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం కదా, అంటే భీష్ముడు శంఖమును పూరించాడు కదా. అంటే దుర్యోధనుడు యొక్క పిరికితనాన్ని గమనించి దుర్యోధనులో ఉత్సాహాన్ని నింపడం కొరకు, దుర్యోధనుని సంతోషపెట్టడం కొరకు ఏం చేశాడు భీష్ముడు? శంఖాన్ని పూరించాడు. అప్పుడు ఆ శంఖాన్ని పూరించినాక ఆ తరువాత అంటే తత అని చెప్పుకున్నాం. తత అంటే ఆ తరువాత, ఆ తరువాత కౌరవ వీరులందరూ అది చూశాక వాళ్ళలో ఉత్తేజితమయ్యి సంతోషమయ్యి అందరూ కూడా శంఖాలను పూరించారు. అంటే బేరులను, తప్పెటలను, పలకలను, ఊదుకొమ్ములను, అంటే ఎవరి దగ్గర ఉన్న వాటన్నిటిని వాళ్ళు ఉపయోగించి మ్రోగించారు.
ఇది అంటే ఇది మాస్టర్స్ ఈ రోజు యొక్క శ్లోకము. ఈ శ్లోకం యొక్క అర్థవివరణ మనం చెప్పుకున్నాం కదా. ఓకే, అలాగే మనము నిన్న చెప్పుకున్న శ్లోకాన్ని ఈ రోజు అధ్యయనం చేసుకుందాము. ఓకే, వన్ బై వన్ నిన్న చెప్పుకున్న శ్లోకాన్ని చదవండి. ఓకే, మళ్ళీ రేపటి సెషన్లో, మళ్ళీ రేపటి క్లాస్లో మళ్ళీ నెక్స్ట్ ఏం జరిగింది అనేది మళ్ళీ తెలుసుకుందాం నెక్స్ట్ శ్లోకంలో. Okay, yes.
Yes sir, thank you so much. ఈ రోజు శ్లోకం కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. దుర్యోధనుని ఎంకరేజ్ చేయడానికి అక్కడ భీష్మ పితామహులు చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you so much. So masters, Krishnakumari ma'am unmute చేసుకోండి ప్లీజ్. నిన్నటి శ్లోకాన్ని మరి ఒక్కసారి అభ్యాసం చేద్దాం మాస్టర్స్. 1వ అధ్యాయం 12వ శ్లోకము.
ఓకే, మనము ఇప్పటి వరకు మనం కౌరవుల గురించి చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ రేపటి శ్లోకం నుండి పాండవుల గురించి చెప్పుకుంటాం మనం. Okay, yes.
ఆత్మబంధువులందరికీ ఆత్మ నమస్కారము. ఇంతటి జ్ఞానాన్ని అందించిన ప్రకాష్ సారికి వేల వేల కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 12వ శ్లోకము. సంజయ్ ఉవాచ తస్య సంజనయన్ హర్షం వృధః పితామహ సింహనాదం వినద్దోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృధః పితామహ సింహనాదం వినద్దోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురువృద్ధులను ప్రతాపశాలి అయిన భీష్మ పితామహుడు అతనిని సంతోషపరచుటకై ఉచ్చస్వరముతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. దుర్యోధను ద్రోణాచార్యునికి దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు.
Okay, okay, thank you.
Thank you.
Next.
Thank you ma'am. Lakshmi ma'am unmute చేసుకోండి.
Thank you master. ముందుగా పితామహ పత్రిజీకి అన్నమల్లమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని, గీతా జ్ఞానాన్ని మనకు అందిస్తున్న నందా మాస్టర్కి వేల వేల కృతజ్ఞతలు, నా ఆత్మ ప్రణామాలు. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. భగవద్గీత అర్జున విషాద యోగం సంజయ ఉవాచ 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినజ్జోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరొకసారి, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినజ్జోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యం, ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారైన భీష్ముడు రారాజును సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. ఇక్కడ ఆ మాటలు విన్న కురువృద్ధుడు అంటే భీష్మ దుర్యోధనుడు మన పక్షాన ఉండే వీరులందరినీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండి భీష్మ గురువుని సంరక్షించుకుంటూ ఉండమని చెప్పినప్పుడు వాళ్ళ వాళ్ళ నిర్ణీత మనల్ని సంరక్షిస్తున్న గురువు గారిని సేనా నాయకుడిని వదిలిపెట్టకుండా వాళ్ళ వాళ్ళ ప్లేస్ లో ఉండి వాళ్ళు చూసుకోమని చెప్పినప్పుడు తనని రక్షించే వాళ్ళని రక్షించమని వాళ్ళు వీళ్ళకి చెప్తున్నాడు దుర్యోధనుడు ఆ సందర్భంలోనిది. ఇప్పుడు అది విని దుర్యోధనునికి సంతోషపరచడాని కోసము, అంటే తను భయపడుతున్నాడు, భీతిల్లుతున్నాడు కాబట్టి ధైర్యం చెప్పడం కోసము భీష్మాచార్యులు శంఖాన్ని పూరించాడు ఈ సందర్భంలోనిది. Master thank you, thank you master, ఇంతటి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
Okay ma'am, thank you. చాలా చక్కగా చెప్పారు. Very good ma'am. Yeah, next.
Thank you ma'am. Ramadevi ma'am unmute చేసుకోండి ప్లీజ్.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మన గురువు గారైన బ్రహ్మర్షి పత్రిజీ, స్వర్ణమాల అమ్మకు మనకింతటి జ్ఞానాన్ని నేర్పిస్తున్న ప్రకాష్ నంద సార్కు వేలు వేల కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయము అర్జున విషాద యోగము. సంజయ ఉవాచ 12వ శ్లోకము. తస్య సంజయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరి ఒకసారి, తస్య సంజనయన్ హర్షం కురువృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. దీని యొక్క భావం, ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారు అయిన భీష్ముడు రారాజును సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. యుద్ధము ప్రారంభమైనప్పుడు శంఖాన్ని ఫస్ట్ ఉంది ఇతనే కాబట్టి ఫస్ట్ శంఖనాదం ఊది యుద్ధాన్ని స్టార్ట్ చేస్తున్నారని ధైర్యం కోసం. Thank you.
Yeah, okay ma'am, thank you. Yeah, next.
Swarnakumari ma'am unmute చేసుకోండి.
నమస్తే మాస్టర్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకు, జూమ్ సెక్షన్ నడిపిస్తున్న నందా మాస్టర్స్ కు, ఈ మన జూమ్ సెషన్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం 12వ శ్లోకం. 12వ శ్లోకం కదా మేడం? హలో హలో, వినిపిస్తుందా మేడం? హలో,
వినిపిస్తుంది మేడం, వినిపిస్తుంది మేడం.
11, 12 మేడం శ్లోకం.
12, 12.
12. మొదటి అధ్యాయం 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినోదోశ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇంకోసారి చెప్తాను మేడం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినోదోశ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. భావం మేడం, పరాక్రమశాలి శాలియు కురువృద్ధుడు భీష్మ పితామహకు దుర్యోధనుడు ఉత్సాహముగా కలుగునట్లు పెద్దగా సింహనాదం చేసి శంఖమును పూరించెను. శిష్యుని దీనికి బదులు శిష్యుని యుద్ధోత్సాహం చూచి తక్కిన సైనికులు శంఖులను పూరించరని సంజయుడు దుర్యోధనుకు చెబుతున్నాడు మేడం.
Yes ma'am, thank you.
దీని ద్వారా నాకు ఇట్లా అర్థమైంది. Thank you madam, నాకు ఈ అవకాశం.
Thank you ma'am, thank you. మా మ్యూట్లో పెట్టుకోరా? సుభాష్ మాస్టర్ అన్మ్యూట్ చేసుకోండి please. Jyothi ma'am, co host ఇవ్వరా నాకు?
ఒక్క నిమిషం.
ఎస్ సార్, చెప్పండి. అన్మ్యూట్ చేసుకోండి సార్.
మొట్టమొదటిగా మన గురువు అయినటువంటి సద్గురు పరమగురు ఈశ్వరుడు యోగీశ్వరుడు అయినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి నాకు నమో నమాలు, ఆత్మవందనాలు. అలాగే నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీర్రావు గారికి, బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి గారికి మా యొక్క ఆత్మవందనాలు చేసుకుంటూ, మరి గీతా జ్ఞానం అందిస్తున్నటువంటి రోజు జ్ఞానం నేర్పిస్తున్నాడు, భగవద్గీత నేర్పిస్తా ఆచార్యుడు నందా ప్రకాష్ గారికి నా యొక్క ఆత్మవందనాలు. తోటి సాధకులు, ఆత్మస్వరూపులు అందరికీ నా యొక్క ఆత్మవందనాలు చేసుకుంటున్నాను. మనం ఈరోజు చేసే అధ్యయనం ఏంటంటే ప్రథమోధ్యాయ మొదటి 12వ శ్లోకం, సారీ 13వ శ్లోకం అంతే కదా. 13వ శ్లోకం అధ్యయనం చేద్దాం. ఇది సంజయ్ వాచ, సంజయ్ చెప్తున్నాడు అనమాట తన ధృతరాష్ట్రునికి. తస్య 12వది, సారీ. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినోదశ్చ శంఖం దదౌ మా ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినోద్యశ్చ శంఖం దదౌ మా ప్రతాపవాన్. ప్రతాపవాన్ దీని తాత్పర్యం. ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారు అయిన భీష్ముడు రారాజును సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. అంటే అప్పటికే భయం దొరికి దుర్యోధనికి ఆయన సంతోషపరచడానికి, ఆయన ధైర్యం కూర్చోడానికే, ధైర్యం చేయడానికే ఆ కురువృద్ధుడైనటువంటి భీష్ముడు దుర్యోధన్ని సంతోషపరచడానికి ఏం నాదం చేసిండు ఆయన? సింహనాదం అంటది. అంటే అటువంటి ఆ గట్టి నాదనం చేసి శంఖాన్ని పూరించడానికి చెప్తుండు. ఓకే మాస్టర్, ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir, super. Thank you so much.
Thank you, thank you.
Leelavathi Gutta ma'am, Leelavathi గారు అన్మ్యూట్ చేసుకోండి.
బ్రహ్మర్షి పత్రిజీ మహర్షి గారికి, స్వర్ణమాల మేడం గారికి, ప్రకాష్ నంద గురువు గారికి వేల వేల ప్రణామములు. జూములో ఉన్న మిత్రులందరికీ నమస్కారములు. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగం ప్రథమోధ్యాయంలో 12వ శ్లోకము. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరొకసారి, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యం: కురువృద్ధుడును ప్రతాపశాలియును అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని మాటలు విని దుర్యోధనుని సంతోషపరచుటకై ఉచ్చస్వరంతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. దీనిని సంజయుడు దివ్య దృష్టితో ధృతరాష్ట్రునకు వివరించుచుండెను. Thank you ma'am.
Thank you ma'am, thank you so much. Varalakshmi ma'am unmute చేసుకోండి ప్లీజ్.
మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఆత్మ ప్రణామాలు. అలాగే మనకి ఇంత చక్కటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, ధన్యవాదాలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 12వ శ్లోకము. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరొకసారి మాస్టర్స్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినదోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యము: కురువంశం నందు మహాపరాక్రమవంతుడును వృద్ధుడును యుద్ధవీరులకందరికీ పితామహుడు అగు భీష్ముడు దుర్యోధనకు ఆనందం కలిగించుచు సింహగర్జన వంటి ధ్వని కలుగునట్లుగా తన శంఖాన్ని బిగ్గరగా పూరించారు అని సంజయుడు ధృతరాష్ట్రునికి తన దివ్యచక్షుతో వివరిస్తున్న సందర్భంలోనిది మాస్టర్స్. ధన్యవాదాలు.
Thank you ma'am, thank you.
సుజాత మ్యామ్ అన్మ్యూట్ చేసుకోండి.
మాస్టర్స్, ముందుగా మన బ్రహ్మ గురువైన సుభాష్ పత్రి మహారాజ్కి, స్వర్ణమాలమ్మకు వేల వేల కృతజ్ఞతలు. అలాగే ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్న నందా మాస్టర్కి ఆత్మ ప్రణామాలు. జుములున్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ వందనములు. శ్రీ మధ్వ భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగంలో 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః సింహమహః సింహన తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యుచైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. సత్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యుచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యం సంజయ్ వాత. ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారైన భీష్ముడు రారాజును సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు అని వీరిద్దరి మధ్య జరుగుతున్న సంఘటనను సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. Thank you madam.
Thank you ma'am, thank you. Malleswaramma గారు.
ముందుగా మన గురువైన పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు, నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. భగవద్గీత 1వ అధ్యాయము 12వ శ్లోకము. సంజయ వాచ. తస్య సంజయ వాచ. తస్య సంజయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినోదోచ్చ శంఖ.